ఈ శీతాకాలం చలిలో వెచ్చగా ఉండడానికి మనకి ఏదైనా వేడివేడి పానీయం అవసరం. ఈరోజు తులసి వాము ఆకులతో రోజంతా సిప్ చేయగలిగిన వేడి పానీయం, ఒక టీ లేని టీని తయారు చేస్తున్నాము. ఈ ఆకులు మా ఇంట్లో ఉన్న ప్లాంట్స్ నుంచి తీసుకున్నాను. చలికాలం వల్ల వాటిని ఇంట్లోకి తీసుకొచ్చాను, లేకపోతే మీరు స్టోర్లో కొనుగోలు చేయవచ్చు. మొదటిగా ధనియాలు, జీలకర్ర, అల్లం, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, యాలకులు ముతకగా దంచండి. మీ దగ్గర గనక వామాకు లేకపోతే వాముని కూడా దీంతో జోడించి దంచండి. ఇప్పుడు పొయ్యి మీద రెండు కప్పులు లేక ఆరు వందల మిల్లీలీటర్స్ నీళ్లు ఉడకబెట్టడానికి ఉంచండి. ఈ నీళ్లలో వామ ఆకుల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. తర్వాత తులసి ఆకులను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి మూత పెట్టండి. దీనిలో మీరు ఇంతకు ముందు ముతకగా కొట్టిన పొడిని వేసి మళ్ళా మూత పెట్టండి. ఇప్పుడు బెల్లం పొడిని కూడా వేసి ఇంకొక ఏడెనిమిది నిమిషాలు ఉడకబెట్టి ఇప్పుడు నీరు రంగు మారడం ప్రారంభించి టీ లాగా కనపడుతుంది. పది నిమిషాల తర్వాత అద్భుతమైన సువాసనతో వేడివేడి డ్రింక్ రెడీ అయిపోయింది. మీరు తాగే ముందర ఒక చిన్న చెంచా నిమ్మరసం కూడా వేయండి. ఈ విపరీతమైన చలిలో నేను వర్క్కి వెళ్తూ ఈ ఫ్లాస్క్లు తీసుకెళ్తున్నాను. ఇక్కడ నా వర్క్లో హాస్పిటల్లో ఈ డ్రింక్ని రోజంతా సిప్ చేసి ఎంజాయ్ చేస్తున్నాను. ఈ వీడియోని లైక్, సబ్స్క్రైబ్, ఫార్వర్డ్ చేయండి. Enjoy the cooking.